Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఉపాధి హామీ చట్టంలో ఉన్న ఉపాధి హామీ హక్కులదారులకు, అదేవిధంగా కరువు పని చేసే వ్యక్తులకు ఒక పర్ డేకి ఎంత పేమెంట్ పడుతుంది, అది ఏ బ్యాంకులో పడుతుంది అనేది అయితే ఈ విషయాన్ని అయితే తెలుసుకుందాము. ముందుగా మీరు మీ ఫోన్లో JANMANREGA అనే యాప్ అయితే ఎక్కించుకోండి. ప్లే స్టోర్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. యాప్ ఎక్కించిన తర్వాత ఇంటర్ఫేస్ అనేది అయితే ఈ విధంగా ఉంటుంది. ఇట్లా ఓపెన్ అయిన తర్వాత ఏ విధంగా ప్రొసీజర్ చేయాలనేది మీకు చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియో చూసేవాళ్ళు మీకు ఇట్లాంటి మరిన్ని అప్డేట్స్, అదేవిధంగా ఉపాధి హామీకి సంబంధించిన డౌట్స్ ఉంటే మీకు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి ఎలాంటి కరువు పనిలో డౌట్స్ ఉన్నా, అదేవిధంగా ఎట్లాంటి అన్న విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ని వాళ్ళకైతే షేర్ చేయండి. అదేవిధంగా నా వాట్సాప్లో ఒక పేజ్ అయితే క్రియేట్ చేసా, దాని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే పెడతా. లింక్ క్లిక్ చేసి కూడా వాట్సాప్లో కూడా ఆ వీడియోస్ అయితే మీరు ఫాలో అవ్వచ్చు. ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత అటెండెన్స్ అని ఉంది కదా, ఫస్ట్ అటెండెన్స్ అండ్ పేమెంట్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇట్లా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ జాబ్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఈ జాబ్ కార్డ్ నెంబర్ అనేది మీరు ఫస్ట్ టీఎస్ కార్డ్ నుంచి అయితే మొత్తం టైప్ చేయాల్సి ఉంటుంది. Full job card number search చేస్తేనే దాని యొక్క డీటెయిల్స్ అయితే వస్తాయి. ఇట్లా జాబ్ కార్డ్ నెంబర్ సెర్చ్ చేసిన తర్వాత పక్కన సెర్చ్ సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఇట్లా క్లిక్ చేసిన తర్వాత జాబ్ కార్డు ఎంతమంది అయితే ఉన్నారో ఆ హక్కుదారుల నేమ్స్ అయితే ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. ఇది కొన్ని కండిషన్స్ పరంగా ఈ నేమ్స్ అయితే మీకు డిస్ప్లే చేయడం లేదు. ఇట్లా అటెండెన్స్, అదేవిధంగా పేమెంట్స్ అని అయితే ఉంటుంది. ఈ పేమెంట్స్ దాన్ని మీరు క్లిక్ చేసిన తర్వాత ఏ వ్యక్తి పేమెంట్స్ అయితే మీరు చూడాలనుకుంటున్నారో ఆ వ్యక్తి నేమ్ మీద క్లిక్ చేయండి. ఇట్లా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వర్క్ ఐడి అయితే డిస్ప్లే అవుతాయి. ఏ వర్క్ ఐడిలో మీరు ఎన్ని రోజులు పనిచేశారు, వర్క్ ఐడి వైజ్గా అయితే పేమెంట్ డీటెయిల్స్ అయితే ఉంటుంది. ఇట్లా ఎగ్జాంపుల్ ఒక వర్క్ ఐడి అయితే చూపిస్తున్నాను. ఇట్లా వర్క్ ఐడి మీద క్లిక్ చేసిన తర్వాత muster number, total days, total wage amount, అది ఏ బ్యాంక్లో పడ్డాయి, క్రెడిట్ అండ్ డేట్ అయితే ఉంటుంది. చివరి కాలంలో ఏ డేట్ని అయితే మన అకౌంట్లో అమౌంట్ అనేది వచ్చాయో ఆ నేమ్ డేట్ అయితే చివరిలో ఉంటుంది. మిడిల్లో వచ్చేసి బ్యాంక్ అకౌంట్ నేమ్ అయితే ఉంటుంది. టోటల్ వేజ్ మీకు ఎంత పేమెంట్ అయితే వచ్చిందో ఆ పేమెంట్ అయితే ఉంటుంది. ఎన్ని రోజులు పనిచేశారో అయితే ఇందులో ఉంటుంది. అదేవిధంగా ఎగ్జాంపుల్ ఇంకో కాలం అయితే చూపిస్తున్నాను. ఇది రీసెంట్గా 2024 ఫిబ్రవరి నెలలో చేసిన పేమెంట్ అయితే ఇది. 2 డేస్కి 403 రూపాయలు వచ్చాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 3వ తారీఖు 2వ నెల 2024 అయితే పేమెంట్ అయింది. ఈ విధంగా అయితే మీరు ఏ బ్యాంక్లో పేమెంట్ పడుతుందో చూసుకోవచ్చు, ఏ డేట్న క్రెడిట్ అయిందో చూసుకోవచ్చు, ఎన్ని డేస్కి ఎంత అమౌంట్ వచ్చిందో కూడా చూసుకోవచ్చు. ఇట్లాంటి మోర్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మరింత మందికి షేర్ చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thanks for watching our channel.